Komatireddy Rajagopal Reddy Congress party M L A కదా. ఈరోజు danam nagender, గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరిన వాళ్ళు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మొన్ననే వారం క్రితము రైతు బంధు ఎవరికీ అందడం లేదు, kcr ఉన్నప్పుడు బాగా అందింది అని పబ్లిక్గా ఆయన మాట్లాడాడు. అది మేం ప్లాన్ చేసినవాడు కాదుగా రాజగోపాల్ రెడ్డి. తర్వాత danam nagender, గూడెం మహిపాల్ రెడ్డి వాళ్ళ ఇళ్లల్లో వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో kcr ఫోటో ఉంది, తీయలేదు ఇప్పటికీ. కాంగ్రెస్ వాళ్ళు అడిగితే మేము తీయము, kcr చాలా చేసిండు, kcr ఫోటో ఉంచుతామని వాళ్ళు అన్నారు. ఆ ఫోటో ఉంచారు. భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి, మేము ప్లాంట్ చేయలేదు ఆయనని. ఉప ముఖ్యమంత్రి మేము ఇప్పటికీ పద్దెనిమిది వేల కోట్లు మాత్రమే మేము రైతు బంధు ఇచ్చినాం అని అన్నారు. నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది అని బ్యాంకర్స్ మీటింగ్లో ముఖ్యమంత్రికి బ్యాంకర్లు చెప్పారు. ఏ ఏ బ్యాంకులకి ఏ ఏ రైతులు ఎంత అప్పులు ఉన్నారు రుణమాఫీ గురించి అనేది బ్యాంకర్స్ కంటే ఎవరికి ఎక్కువ తెలియదు కదా, వాళ్ళ దగ్గర డేటా ఉంటుంది కదా. సో ఇవన్నీ ఈరోజు ఎక్కడైతే ఎక్సెప్ట్ ఫ్రీ బస్సు మిగిలిన అన్నిట్లో ప్రజల ఆగ్రహం మామూలుగా లేదు. అది గమనించే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడుతున్నారు. సో దీంట్లో ఏం ప్లాంటింగ్ లేదు, వాళ్ళు ఏం పెయిడ్ ఆర్టిస్టులు కారు. నేను ఎక్కడొస్తున్నానంటే ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా ప్రజలు ప్రజల సెక్షన్లో వచ్చేవాళ్ళు కూడా ఈరోజు ఎవరు కూడా ఒక వంద కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ గురించో, వీళ్ళు చెప్తున్న లక్షన్నర కోట్ల కాళేశ్వరం అవినీతి గురించో ఒక్క వీడియో చూపించండి నాకు. జనాలు మాట్లాడుకునేది. జనాలకి ఎంతసేపు ఏం కావాలండి?
ఈ రేసు
నీకు రైతు బంధు వస్తుందా రావట్లేదా, నీ కరెంట్ వస్తుందా రావట్లేదా, నీ పంట కొంటున్నారా లేదా, నీకు రుణమాఫీ అయిందా లేదా, నీకు ఐదు వందల రూపాయలు వరకు బోనస్ ఇస్తున్నారా లేదా, నువ్వే చెప్పినావు పింఛను నాలుగు వేలు చేస్తానని, కొత్త పెన్షన్లు ఇస్తా అన్నావు, అవి ఇచ్చావా లేదా, డిసెంబర్ తొమ్మిది సోనియా బర్త్డే అని ఇప్పటి వరకు కూడా మీ రుణమాఫీకి సంబంధించి ప్రతిసారి కూడా పిల్లి మొగ్గలు వేస్తున్నారు. ఇవి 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 జనాలు అడుగుతారు, ఇవి అడుగుతున్నారు జనాలు. సో kcr గారు కూడా సంవత్సరం టైం ఇద్దాం వాళ్ళకి, ఖచ్చితంగా వాళ్ళు ఫెయిల్ అవుతారు అని చాలా బలంగా kcr నమ్మారు, మాకు చెప్పారు.
నేను చెప్పారు ఈ మధ్యకాలంలోనే ఇక నేను వస్తున్నా అని ఒక అనౌన్స్మెంట్ చేశారు.
అవును అవును, అయిపోయింది కదా సంవత్సరం.
ఇక సంవత్సరం అయింది.
అవును, తొంభై తొమ్మిది తప్పులు అయిపోయినాయి.
ఇప్పుడు మీ కార్యాచరణ ఇప్పుడు మీ కార్యాచరణ ఎలా ఉండబోతోంది? భవిష్యత్తులో kcr గారిని ఆయన టీంని telangana ప్రజలు ఎలా చూడబోతున్నారు? అంటే ఒక ఉద్యమకారుడిగా ఉవ్వెత్తున చూశారు, అలా ఫాలోవర్స్ని చూశారు, ఒక సాధకుడిగా చూశారు.
అవును,
ఇప్పుడు ఈ సమయంలో ఎలా చూడబోతున్నారు ప్రజలు? మీరు దాంట్లో మీ పాత్ర ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటిదాకా తీసుకున్న ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో బస్సు తప్ప ఏం లేదనేది ఒక అంశం అయితే, వాళ్ళు ఇప్పటి వరకు ఇచ్చిన వాటిలలో కూడా లేకపోతే చెప్పిన నిర్ణయాల్లో కూడా ఎక్కువ పీచే ముడ్లే ఎక్కువ ఉన్నాయి. మొన్న బీసీ కులగణన తీసుకుంటే అద్భుతంగా చేశాము, ఇది నా జీవితంలో ఒక నా పూర్వజన్మ సుకృతము, ఇట్లాంటి పని నాతో చేయించినందుకని అసెంబ్లీలో చాలా భావోద్వేగంతో చేసిన ముఖ్యమంత్రి ఈరోజు ఇంకా మూడు పాయింట్ ఒకటి శాతము ప్రజలు పాల్గొనలేదు సర్వేలో, కాబట్టి మార్చి వరకు దీన్ని ఎక్స్టెండ్ చేస్తూ మళ్ళీ సర్వే చేస్తున్నామని వాళ్ళే చెప్పారు. ఇట్లాంటి తప్పుల తడకలు పరిపాటి అయిపోయింది ప్రభుత్వానికి. రుణమాఫీ మీద వంద అబద్ధాలు చెప్పారు. ఒక్కొక్కడు ఒక్కొక్కరు చెప్తున్నాడు. వ్యవసాయ మంత్రి ఒక లెక్క చెప్తాడు, డిప్యూటీ సీఎం ఒకటి చెప్తాడు, సీఎం ఒకటి చెప్తాడు. వీళ్ళు చెప్పే మాటలు సీఎం చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు కూడా నమ్మడం లేదు. మీరు చూడండి, ఇప్పటి వరకు నాలుగు సందర్భాలలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వస్తారు, ఓపెనింగ్లు చేస్తారని చెప్పి ఇప్పటి వరకు రాహుల్ గాంధీ రాలా. మొన్న కూడా ప్రయాణం పెట్టుకుని క్యాన్సిల్ చేసుకున్నారు. రాహుల్ గాంధీకి మొహం లేదు telangana లో వచ్చి ప్రజల్ని ఫేస్ చేయడానికి. ఫేక్ హామీలు ఇచ్చినాం అనేది ఆయనకి అర్థమైపోయింది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు జనాలందరూ కూడా నిజంగా kcr ఎప్పుడు వస్తారు అని చూస్తున్నారు.